మాకు ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్పించండి అంటూ 50 మంది చిన్నారులు వేడుకుంటున్నా అధికారులకు, పాలకులకు చెవికెక్కడం లేదని సీపీఐ మండల కార్యదర్శి పోతంగి రత్నం ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ ననుబరి గ్రామంలో సుమారు 50 మంది బడిఈడు పిల్లలున్నారు. గ్రామంలో ప్రభుత్వ పాఠశాల లేకపోవడంతో ననుబరి గ్రామంలో ఒక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పిల్లలకు ఒక గుడిసెలో పాఠాలు బోధిస్తున్నారు. స్వాతంత్రం సిద్ధించి ఏడు దశాబ్దాలు గడిచి ఎనిమిది దశాబ్దాలు దగ్గర పడుతున్న గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలు లేక పిల్లలందరూ విద్యకు దూరంగా ఉండడం పాలక ప్రభుత్వాల తీరుకు నిదర్శనంగా పోతంగి రత్నం అభివర్ణించారు.
పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ ననబరి గ్రామంలో సుమారు 50 మంది పిల్లలు మరి విద్యకు దూరంగా ఉంటున్నారు. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు ఆ గ్రామంలో మరి ప్రభుత్వ పాఠశాల లేక, ప్రభుత్వ టీచర్ లేక మరి 50 మంది పిల్లలు మరి విద్యకు దూరంగా ఉంటున్నారు. మరి ఇప్పటి వరకు కూడా మరి ఆ గ్రామంలో మరి ప్రభుత్వ వారు మరి పాఠశాల మరి గుర్తించకపోవడము మరి ఇది చాలా దుర్మార్గమని మరి సీపీఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.